Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. మ్యాథమెటిక్స్లో భాగంగా COMPOUND INTEREST. కొంత సొమ్ముపై చక్రవడ్డీ ప్రకారం 2 సంవత్సరాలలో 49/25 రెట్లు అయిన వడ్డీ రేటు ఎంత? Compound interest formula A equal to P into 1 plus R by 100. ఇది COMPOUND INTEREST ఫార్ములా. దీన్ని క్యాలిక్యులేషన్ చేస్తే మనకు వడ్డీ అసలు ఇచ్చిండు కాబట్టి 49/25 by P equal to P into 1 plus R by 100 2. అయితే 49/25 equal to 1 plus R by 100 square. దీన్ని వర్గమూలం చేస్తే 1 plus R by 100 equal to 49 by అంటే ఇది 7/5. ఇప్పుడు 1 ప్లస్ ఇటు వస్తే మైనస్ అవుతుంది. R is equal to R by 100 is equal to 7/5 minus 2/5 into by 100 ఇటు వస్తే are equal to 40% ఇవ్వడం జరిగినది. ఇంత పెద్దగా చేయాల్సిన అవసరం లేకుండా మనకు షార్ట్కట్ టెక్నిక్లో మనం చేస్తే ఆర్ విలువ రావడం జరుగుతుంది. ఎన్ని రెట్లు అనేది ఇవ్వడం జరిగింది కదా, ఎన్ని రెట్లు అది 49/25 రెట్లను ఇచ్చిండు. దాన్ని వర్గం 2 సంవత్సరాలలో అన్నాడు కాబట్టి వర్గమూలం చేయాలి. వర్గమూలం చేస్తే 7/5 వస్తుంది. 7/5 రాగానే డిఫరెన్స్ న్యూమరేటరు ను డిఫరెన్స్ చేస్తే 7/5 difference by denominator into 100, 7/5 minus 5 into 100, 2/5 40% రావడం జరుగుతుంది. ఈ 40% 7/5 ఇది రావడం జరుగుతుంది. ఇది షార్ట్ కట్ అండి. ఈ విధంగా ప్రతి ఒక్క టాపిక్పై మన దగ్గర అన్ని షార్ట్ కట్స్ ఉంటాయి. షార్ట్ కట్స్ మీకు నచ్చినట్టయితే మీరు ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని నా యొక్క మనవి. Thank you very much.